అందరికీ నమస్కారం. ఈరోజు మన చందన నాగేశ్వరరావు గారు ఆధ్వర్యంలో జగనన్న మన ప్రీతం నాయకులు ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు వేడుకలు మన RAJAHMUNDRY రూరల్ కోఆర్డినేటర్ గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరిగినాయి. అలాగే పారిశుద్ధ కార్మికులకు పన్నెండు వందల మందికి సుమారు బట్టలు పంపిణీ చేశారు. అలాగే మార్నింగ్ నుండి కూడా సారు చాలా కష్టపడి కార్యకర్తలు కానీ అందరూ కూడా శ్రమించి జగనన్న వేడుకలో చాలా మంది పాల్గొని ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. RAJAHMUNDRY రూరల్కి నిజంగా చందన నాగేశ్వర రావడం చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ఆయన ఎవరైనా అవసరం అని చెప్పి ఆఫీస్ దగ్గరకు వస్తే ఆయన అవసరం అని చెప్పి ఆ నియోజకవర్గం కాకపోయినా సరే, RAJAHMUNDRY అయినా సిటీ అయినా రూరల్ అయినా సరే ఆయన ఆఫీసు అడుగు పెడితే ఆయన అవసరానికి ఏదైనా సరే చెయ్యను అన్న మాట రాదు ఆయన నోట్లో ఉండి. ఆయన అడుగు పెట్టగానే ఆయన ఎంతైనా సరే సాయం చేసి పంపిస్తారు. అలాంటి మంచి మనిషి రెండు వేల ఇరవై నాలుగులో మంచి మెజార్టీతో నెగ్గాలి. RAJAHMUNDRY రూరల్లో సీట్ నిజంగా వైసీపీ జగన్ గారు గిఫ్ట్గా ఇస్తారని మన ప్రజానీకం అందరూ కూడా కోరుకు ప్రార్థిస్తాం.